ఓం నమః శివాయ. మనము ఎప్పుడైనా శివాలయాలకు వెళ్ళినప్పుడు మనకు తరచుగా ఒక దృశ్యం కనిపిస్తుంటుంది. అదేమిటంటే శివలింగంపై నీటితో నింపబడిన ఒక కలశం మనకు కనిపిస్తుంది. మరి ఇది ఎందుకు ఉంటుంది, దీనికి కారణం ఏంటి అనేది మనం ఈరోజు కొంచెం తెలుసుకుందాం. శివలింగంపై ఒక కుండను లేదా ఒక కలశాన్ని కట్టడం మనం చాలాసార్లు చూస్తాం. దాని నుండి ఒక్కొక్క చుక్క నీరు శివలింగంపై పడుతుంది. ఈ దృశ్యం వేసవిలో, ఎండాకాలంలో మనకు తరచుగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ సాంప్రదాయానికి సంబంధించిన కొన్ని విషయాలు ఉన్నాయి, వాటి గురించి మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఇవి మే మాసంలో ఉంటాయి. ఈ మాసంలో అంటే వైశాఖ మాసంలో శివలింగంపై నీరు నింపిన కుండను కట్టి దాని నుండి చుక్క చుక్క నీరు శివలింగంపై పడుతుంటుంది. ఈ కుండ నుండి చుక్క నీరు శివలింగంపై పడుతూనే ఉంటుంది. ఇది కేవలం వైశాఖ మాసంలో మాత్రమే ఎందుకు చేస్తారు మరియు ఈ సంప్రదాయం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? దీనికి సంబంధించిన అనేక కథలు మరియు నమ్మకాలు మన సమాజంలో ప్రబలంగా ఉన్నాయి. ఈ సాంప్రదాయానికి సంబంధించిన ప్రత్యేక విషయాలను ఈరోజు మేము మీకు తెలియజేయాలనుకుంటున్నాం. ఈ కుండను ఏమంటారు? శివలింగంపై కట్టిన నీటితో నిండిన కుండను హిందీలో గలంతిక అంటారు, లేదా అభిషేక కలశము అని కూడా అంటారు. కుండ యొక్క దిగువన ఒక చిన్న రంధ్రం ఉంటుంది. దాని నుండి ఒక్కొక్క చుక్క నీరు నిరంతరంగా శివలింగంపై అభిషేక రూపంలో పడుతుంటుంది. ఈ కుండను మట్టి లేదా ఇతర లోహాలతో కూడా తయారు చేయవచ్చు. కానీ ఎక్కువగా చాలా మందిరాలలో రాగి కలశంతోనే ఈ యొక్క అభిషేక పాత్రలు మనకు కనిపిస్తుంటాయి. మరి ఈ సాంప్రదాయానికి సంబంధించిన కథ ఏమిటో మనం తెలుసుకుందాం. మన మత గ్రంథాల ప్రకారం సముద్ర మంథనమైనప్పుడు దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం సముద్ర మంథనం చేయడం జరుగుతుంది. అయితే మొట్టమొదటిగా అమృతం రాదు. మొదటిసారిగా కాలకూటము అనే భయంకర విషం బయటకు వస్తుంది. దీనివల్ల దేవతలు రాక్షసులు ఎంతో భయపడిపోతారు.
అప్పుడు దేవతలు విష్ణును ప్రార్థిస్తారు. అప్పుడు విష్ణు అంటాడు, ఈ విషయాన్ని హరించే శక్తి శివుడికి ఒక్కనికే మాత్రం ఉంది, మీరందరూ కూడా శివుణ్ణి ప్రార్థించమని చెప్తారు. అప్పుడు దేవతలు శివుణ్ణి ప్రార్థించి వేడుకుంటారు. హే భగవాన్, ఈ విషయాన్ని తప్పకుండా మీరు ప్రాశనం చేసి మా యొక్క దుఃఖాన్ని దూరం చేయాలని ప్రార్థిస్తారు. అప్పుడు శివుడు లోక కళ్యాణార్థమై ఆ విషయాన్ని గ్రహించి తన కంఠంలో వేసుకుంటాడు. కంఠం దాటకుండా ఆ కంఠంలోనే ఆ విషయాన్ని ఉంచుకుంటాడు. ఆ విధంగా కంఠంలో విషం ఉండటం వల్ల శంకర భగవాను యొక్క కంఠము నీలి రంగుకు మారిపోతుంది. అప్పటి నుండే శంకరుణ్ణి నీలకంఠుడు అని కూడా పిలవటం జరుగుతూ ఉంటుంది. మరి వైశాఖ మాసంలో విపరీతమైన ఎండలు ఉండటము, తర్వాత ఈ యొక్క విషము కంఠంలో ఉండడం వల్ల శంకరుని యొక్క శరీరం యొక్క ఉష్ణోగ్రత అధికంగా పెరిగిపోతుంది. దానికి గాను ఈ యొక్క వేడిని నియంత్రించేందుకు శివలింగంపై ఇలా నీరు నింపిన పాత్రలను కట్టడం మనం చూస్తుంటాం. కొన్ని చోట్ల ఈ యొక్క అభిషేక పాత్రలను కేవలం వేసవిలో వైశాఖ మాసంలోనే కడతారు. కానీ చాలా చోట్ల మాత్రం సంవత్సరమంతా కూడా ఈ శివలింగంపై ఈ నీటితో నింపిన కలశాలు మనకు కనిపిస్తుంటాయి. ఎందుకంటే అలంకార ప్రియ విష్ణు, అభిషేక ప్రియ శంభో అంటారు. విష్ణు భగవానునికి అలంకరణ ఎంతో ప్రియమైనది. పుష్పాలతో కానీ ఇంకే విధంగా కానీ ఎంత అలంకరిస్తే అంత విష్ణు భగవానుడు ప్రసన్నుడవుతాడు. అలాగే శివుడు కూడా అభిషేకం చేస్తే ఆ అభిషేకంతో శివుడు ప్రసన్నమవుతాడు. అందుకని చాలా మందిరాల్లో శివునికి ఈ విధంగా నీటితో నిండిన రాగి కలశాలతో కట్టబడి దాని నుండి చుక్క చుక్క నీరు అభిషేక రూపంలో శివునిపై పడుతూ ఉంటుంది. ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా మనం కూడా ఒక రాగి పాత్రలో చల్లటి నీటిని తీసుకెళ్ళి శివలింగంపై అభిషేకం చేయడము లేదా ఈ నీటితో నిండినటువంటి కుండలో లేదా ఆ పాత్రలో ఆ యొక్క నీటిని వేసి వేయటం అనేది తప్పకుండా మనం చేయాలి. తద్వారా మనం శివుని యొక్క అనుగ్రహము, శివుని యొక్క కృప మనపై ఉంటుందని తెలుసుకోవాలి. ఆ విధంగా చేయటం వల్ల శివుని యొక్క కృప, శివుని యొక్క అనుగ్రహము మనపై ఉంటుంది. ఈ యొక్క నీటిని మాత్రం శుభ్రమైన నీటిని మాత్రమే ఆ యొక్క పాత్రలో వేయాలి. ఎలాంటి అపరిశుభ్రమైన నీటిని మాత్రం వేయకూడదు. ఎందుకంటే ఇది శివలింగంపై అభిషేకం రూపంలో పడుతుంది కాబట్టి ఆ యొక్క జాగ్రత్తలు మనం తప్పకుండా తీసుకోవాలి. ఓం నమః శివాయ.